వెల్కమ్ టు హై సార్ రాధా అండి ఆధాన్ మీడియా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ టోనీ గారు ఈ మార్గన్ టైటిల్ పెట్టి మీ హీరోయిన్స్తో కూడా తెలుగు మాట్లాడిచ్చారు ఓకే సార్ ముందు అనుకున్నారా తెలుగు మాట్లాడాలని లేదా వీళ్ళకి తెలుగు వచ్చా ఐ విల్ ఐ విల్ లెర్న్ సార్ నో నో సార్ ఓన్లీ ఆఫ్టర్ ద ద షూటింగ్ ఓన్లీ ఐ దూటింగ్ నో దాట్ తెలుగు ఎస్ ఈ మార్గన్ సినిమా ఆరు నిమిషాలు ముందే చూపించారు ఎస్ ఇది ఓటీటీ దాకా మమ్మల్ని నిలబడినట్లా థియేటర్ లో చూడాలని అనిపించేలా ఉంది ఏంటి అసలు ది బ్లాక్ డెవిల్ అంటే ఏంటి బ్లాక్ డెవిల్ బికాస్ దిస్ ఇస్ మర్డర్ మిస్ట్రీ సర్ దెర్ ఆర్ సో మెనీ మిస్ట్రీన్ ఫిల్మ్ ఇఫ్ ఐ రివీల్ దట్ రీసన్ వై ఇట్ ఈ బ్లాక్ డెవిల్ you will not be curious to watch this movie in theater so you please watch this movie tomorrow and you will understand why i am calling this as back devil thank, yes, thank you thank you all sir. the best thank you sir. sir thank you thank you yes hi. Hi, sir. yes sir yes sir yes hi, sir yes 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 ఫ్రీగా కూల్ గా ఉన్నారు దీని అంటే బికాస్ విం బరీద్ జనరలీ ఐ టేక్ కెర్ ఆఫ్ మై ప్రాజెక్ట్ ఫ్రమ్ ది బిగినింగ్ ఇట్ సెల్ఫ్ సార్ ఐ విల్ లాక్ ది స్క్రిప్ట్ దెన్ ఓన్లీ ఐ బీ గెటింగ్ ఇన్ టు దీ వన్ ఐఎమ్ సాటిస్ఫైడ్ ఐఎమ్ గెటింగ్ టు దూటింగ్ స్పాట్ అండ్ ఇన్ ద షూటింగ్ స్పాట్ ఐఎమ్ ఐఎమ్ గివింగ్ ద ఫస్ట్ ప్రయారిటీ టు మై డైరెక్టర్ అండ్ టు హిస్ విషన్ And I play the second part as producer. Uh, his priority is what important. And in the, since being a sound engineer, being a music director, I am seeing this movie and trying to support this movie as much as possible wherever required. And in this process, I am seeing the movie thousand times approximately. So after that, um, I am becoming very confident. Then only I am releasing the movie. That's why I have released so far. I think this is my thirteenth movie as producer. And all the twelve movies what I have done so far. As producer, I have gone through this process only. Since I watched this movie already, I'm very confident. So financially, there's a person who is taking care of everything. I have a person who, can who takes care of everything technically. And I have a person for music. I have a person for sound. I've got a very strong team with me sir, in the company. Because of their support, I'm able to be very relaxed. Yeah. Uh -huh. Now, uh, yeah, Suresh Gowri is supporting me in the in in release. In Tamil Nadu, Red Jain is supporting me for the release. So in Malaysia, for Dubai, Farce Films is releasing it. In Malaysia, Malik Streams is releasing it. In Mumbai, R.K. ji is releasing it. I am in US, Tent Kota, Varun is releasing the movie. So I am tying up my, my company with all the professional people. బికాస్ ఆఫ్ దిర్ అసోసియేషన్ సపోర్ట్ ఐరీ క్యాష్యువల్ అండ్ రిలాక్స్డ్ సో మీ బాడీ లాంగ్వేజ్ అది చూస్తే మీరు ఆల్రెడీ సక్సెస్ అనుభవిస్తున్నట్టు రేపు మేము కూడా సక్సెస్ చూస్తాం థ్యాంక్ యూ సార్ అండ్ మీరు ఇప్పుడే సిక్స్ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేశారు కదా ప్రాజెక్ట్స్ కాకుండా మీరు డైరెక్షన్లో సినిమా ఎప్పుడు చేస్తున్నారు బిచ్చిగాడు త్రీ సార్ బిచ్చగాడు తురి ఈస్ గోన్ టు బి టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ సమ్మర్ రిలీజ్ సార్ బిచ్చిగాడు బిచిగా ఆఫ్టర్ ది సిక్స్ తర్వాత సిక్స్ తర్వాత బిట్వీన్ ఆఫ్టర్ సిక్స్ మినిట్స్ మూవీ అయితే రిలీజ్ చేశారు అంటే మూవీలో వచ్చేసి చిన్నగా ఇంజెక్ట్ చేసి అమ్మాయిని చంపాస్తారు ఇక్కడేమో జనాలకి ఇంజెక్ట్ చేసి ఎక్కిస్తున్నారు సినిమాని ంగ్లీస్ మూవీట్లీనల్ మ్యామ్ దాసిబుల్లీ ఫ్రీ ఫ్రమ్ ఐ ఆల్సో క్యాన్ ఇంజెక్ట్థింగ్ ఫర్ యూ గివ్ మీక్ టైమ్ ఇఫ్ ఐ మెంటలీ ఫ్రీ

మార్గన్ టైటిల్ లో బిగినింగ్ నుంచి చూసుకుంటే చాలా మాడిఫికేషన్ జరిగింది ఇప్పుడు లేటెస్ట్ గా బ్లాక్ డెవిల్ అనేది యాడ్ చేశారు ఏంటండి అసలు బ్లాక్ డెవిల్ అనేది ఇప్పుడు రివీల్ చేయలేమండి ఎందుకంటే అది దాంట్లోనే సీక్రెట్ ఉంది సినిమాకి సంబంధించింది ఒకసారి లాస్ట్ మీట్ లో చూసుకుంటే ఓన్లీ మార్గాన్ని ఉంది ముందు గగన మార్గాన్ని ఉంది ఎందుకు టైటిల్ చేంజ్ అవుతూ వస్తుంది టైటిల్ చేంజ్ అవసరం మార్గన్ అనేది ఫస్ట్ నుంచి ఉంది ఫస్ట్ నుంచి ఉంది బ్లాక్ డెవిల్ అనేది యాడ్ అయింది అది రివీల్ చేయలేరు నేను ఇప్పుడు ఎందుకంటే అది రివీల్ చేస్తే సినిమా మీ కథ అంతా బయటకు వచ్చేస్తుంది ఒక మామూలుగా ఒక కుటుంబ కథా చిత్రం అయితే మొత్తం రివీల్ చేయొచ్చు ఇది ఒక థ్రిల్లింగ్ సబ్జెక్ట్ కాబట్టి ఆ చిన్న ముఖను నేను చేయలేదు ఓకే విజయ్ అంటన్ నియర్ ఎస్ సార్ రేపు మీ సినిమాతో పాటు కన్నప్ప భారీ బడ్జెట్ కిస్ కాస్ట్ ఉన్న ఆ సినిమా రాబోతోంది ఎలా ఉంటుంది పోటీ కాంపిటీషన్ హలో నాట్ ద కాంపిటీషన్ సార్ వి బోత్ ఆర్ కమింగ్ అండ్ సర్వింగ్ ఫుడ్ ఫర్ యూ యూ యీ బోత్ ఆఫ్ బోత్ ఆఫ్ ఫుడ్ So I am making making uh, the curd rice, and he is giving you biryani. You can eat both, right? So we both. Are, so it is not a competition, sir, because uh, he is a legend. మై లెండ్ ఫ్యామిలీ అండ్ ఈ ఆల్సో వర్క్ వెరీ హార్డ్ టాప్ పీపుల్ లైక్ అక్షయ్ కుమార్ గారు మోహన్ గారు విష్ణు మజ్జు గారు ప్రభాస్ గారు ఎవ్రీ బ్ దిస్ అండ్ ఐ వుడ్ లైక్ ఐ వాచ్ మూవీ బికాస్ దోన్ టు ఫ్యాన్స్ ఐ అనేబుల్ టు వాచ్ అదర్వైస్ ఐ విల్ బి వాచింగ్ కన్నప్ప యువ విల్ బి వాచింగ్ మార్క్ యూ సార్ విజయ మామూలుగా చేయట్లేదు సోస్ కానీ అలాగే ఇంటర్వ్యూస్లో కూడా చాలా కొత్తగా అయితే ప్లాన్ చేశారు ఆ ఐడియా ఎప్పుడొచ్చింది సార్ అసలు ఆన్ స్పాట్ డాన్స్ ఆల్దీస్ ఇంటర్వ్యూలో కూడా చాలా కొత్తగా యాంకర్లు ఆడుకున్నారు ఓకే సార్ ఓకే ఆ ఐడియా కూడా ఎవరు యూ పీపుల్ ఆర్ టైర్డ్ వాచ్ ఆల్ దీస్ కంటిన్యూస్ సీరియస్ టాపిక్స్ నో సార్ పర్ డే యూ ఆర్ అట్లీస్ట్ అటెండింగ్ త్రీ ఇంటర్వ్యూస్ అండ్ ఎవ్రీబడి ఈస్ టాకింగ్ అబౌట్ దేర్ ఓన్ మూవీస్ అండ్ ది టెక్నికాలిటీస్ ఐ వాంట్ టు రీచ్ అవుట్ ది కామన్ పబ్లిక్ సార్ దే ఆర్ దేర్ ఆల్ గో టు వాచ్ ద మూవీ అండ్ దే ఆర్ ఫైనలీ గోన్ టు విత్ ద డిసైడింగ్ అథారిటీ ఫర్ ద సక్సెస్ ఆఫ్ ద మూవీ అండ్ ఐ వాంట్ టు మేక్ దెబ్ డిల్ ఎంటర్టైన్ ఇఫ్ ఐఎమ్ గో టు స్పీక్ ఇన్ తెలుగు అట్లీస్ట్ ఐ క్యాన్ కన్వర్స్ మోర్ విత్ ఇన్ తెలుగు విత్ దిస్ బాడీ లాంగ్వేజ్ విత్ దిస్ ఇంగ్లీష్ ఐ వాంట్ టు రీచ్ అవుట్ మోర్ పీపుల్ విత్ ఆల్ దీస్ ఎక్స్ట్రా యాక్టివిటీస్ దిస్ ఈస్ ద రీసన్ వై ఐమ్ డూయింగ్ ఇట్ ఇంత ముందు ఇంటర్వ్యూస్ చూస్తే సేమ్ ఉండేవి కదా అనుకునే వాళ్ళు చాలా ఇంటర్వ్యూస్ కూడా చాలా క్యూరియాసిటీగా ఉన్నాయి మీ ట్రైలర్ లాగా అజయ్ అజయ్ బ్రో ఎస్ అండి హాయ్ అండి సో మీరు ఫస్ట్ డెబ్యూ కదా సో విజయ్ గారి దగ్గర నుంచి మీరు ఏం ఇన్పుట్స్ తీసుకున్నారు అండ్ ఏం నేర్చుకున్నారు ఆయన యాక్టింగ్ దగ్గర సార్ వచ్చి ఇంత ఫిలిమ్స్ గారు చూస్తున్నాను కదా అంతే చిన్నప్పటి నుంచి చూస్ చేసే పెరిగాను మరి సార్ సార్ యాక్టింగ్లోనే ఒక నెగిటివ్ షేడ్ ఉంటుంది మరి ఆ నెగిటివ్ షేడ్ వచ్చి నాకు బాగా నచ్చింది సో దా ఆ ఇవెంట్స్ వచ్చి నేను సార్ నుంచి నేర్చుకుంటున్నాను అండ్ ప్లస్ జనరల్గా ఒక యాక్టర్గా హీఈస్ అ వెరీ గుడ్ పర్ఫార్మర్ సటల్గా ఒక పర్ఫార్మర్ ఆ మీటర్ని తెలిసి ఆ పర్ఫార్మెన్స్ని ఓవర్గా చేయకుండా కమ్మీగా చేయకుండా ఒక రియాలిటీని టచ్ చేసి ఒక పర్ఫార్మెన్స్ ఉంటుంది మరి ఎగ్జాజరేటర్గా లేకపోతే సో ఆ ఒక విషయం సటల్గా ఎలా చేయాలి ఎలా హాంబుల్గా ఉండాలి అని నేను సార్ గురించి నేను సార్ నుంచి నేను నేర్చుకున్నానండి ఓకే ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ దీక్షగా గారు

యూ యు ఆర్ నాట్ పుటింగ్ ఇన్ ద రైట్ టైం యాక్చువల్లీ ప్లీజ్ యూర్ ఫ్రెండ్స్ ఐ అండర్స్టాండ్ యూ వాట్ యూ ఐ థింక్ యూ బిలీవ్ అండర్స్ వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు కన్ వి మేక్ ఇట్ వైరల్ ప్లీజ్ ద వీడియో విత్ హెమ్ ఇన్ దట్ పోస్ సో దీక్ష గారు అంటే ఎంటైర్ ఈ మార్గన్ జర్నీ చూసుకుంటే చాలా హ్యాపీగా అండ్ ఫన్గా జరిగింది సో ప్రతి ప్రమోషన్లో కూడా హ్యాపీయెస్ట్గా వెళ్తుంది సో ఎంటైర్ జర్నీ మార్గన్ జర్నీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు చెప్పాలంటే ఇట్స్ అ వెరీ హై వైబ్ జర్నీ ఎందుకంటే సార్ మీకు ఒక థర్టీ మినిట్స్ ఇంటర్వ్యూలో తెలుస్తుంది ఎలా ఉంటుంది అంటే మనం ఇప్పుడు థర్టీ డేస్గా ప్రమోషన్ చేస్తున్నాం మీరు ఒక బస్ వీడియో వచ్చింది అది చూడండి యు నో ప్లీజ్ సీ దట్ బస్ వీడియో యూ విల్ నో లైక్ వాట్ ఆర్ ద ట్రబుల్స్ వీ ఫేస్డ్ ద ఎంటైర్ ప్రమోషన్స్ అండ్ ద ఫన్ వీ హ్యాడ్ బట్ యా ఎంటైర్లీ వీ ఆల్ ఎంజాయ్డ్ ఇట్ ఇట్స్ నాట్ జస్ట్ లైక్ మూవీ ప్రమోషన్ It's been a very hectic schedule Manaki Chala hectic hectic, because yesterday we were in like five uh, districts, we've been constantly visiting back to back in two days, Trichy, Madurai, Coimbatore, and and then from there, from Coimbatore you Hyderabad, very tired, no sleep, no food, uh, <laughs> from morning I didn't have anything, but still it's been a very happy journey because of him. Yeah. yeah. Thank you. Yeah. సో అంటే చాలా మంది మీకు ఫ్యాన్స్ ఉన్నారు పావి టీచర్ అండి బట్ తెలుగులో ఇంకా ఎక్కువ సో బ్యాక్ టు బ్యాక్ మూవీలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బట్ మీరు ఇయర్ గ్యాప్ తీసుకుంటున్నారు ఇక్కడ స్టార్ట్ అవుతుందా జర్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందా అదే నేను చెప్పాను ఆ ప్రెస్ మీట్లో కూడా ఐఎమ్ రెడీ ఇక్కడే ఉన్నాను నేను ఇస్తే తొందరగా మళ్ళీ మళ్ళీ పట్ అని చేస్తాను డెఫినెట్గా అండ్ అదే నేను చెప్తాను కదా లైక్ అందరూ నా సింధూరంలో ఎలాగ నన్ను రిసీవ్ చేశారు నాకు లవ్ ఇచ్చింది అండ్ అన్ని మీడియా వాళ్ళందరూ నా ఫస్ట్ ఫిలింకి రాసింది చాలా హ్యాపీగా ఉంటుంది నాకు అప్పుడే సరే ఐ డొంట్ బిలీవ్ దట్ లైక్ ఐ గెట్ సో మచ్ అటెన్షన్ అండ్ ఫర్ మై పర్ఫార్మెన్స్ ఎక్స్పెషలీ ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దట్ ఐ జస్ట్ వాంట్ దట్ టు ప్రూవ్ మై టాలెంట్ హియర్ ఆల్సో ఐ నీడ్ లైక్ పెర్ఫార్మెంగ్స్ కోప్ ఉన్న క్యారెక్టర్ మనకి రావాలి కదా సో దానికోసం వెయిట్ చేస్తున్నాను నేను నార్మల్గానే కొంచెం చూసియే బట్ కానీ మన చేతిలో యాక్చువల్లీ ఏం లేదు యాస్ విజయానీ సర్ ఇస్ అ మంచివాడు ఆయనకి ఒకటి ఉంది ఏంటంటే హీ విల్ ఇంట్రడ్యూస్ కొత్త వాళ్ళు అందరికీ సో నో బడీ వీల్ డూ దట్ లైక్ ఈవెన్ నేను కూడా యూట్యూబ్ నుంచి వచ్చి పవి టీచర్ చేసి యూట్యూబ్ తర్వాత ఒక తమిళ్లో ఒక కుటి కుటి క్యారెక్టర్ చేసి తర్వాత హీరోయిన్ లాగా ఇరవై నేడులో చేసి అలా వచ్చాను నేను అండ్ ఇప్పుడు తెలుగులో సింధురం చేసి పెద్ద కప్పు ఇప్పుడు మార్గంలో ఉన్నాను సో అది ఒక ట్రావెలే కదా సో ఆ ట్రావెల్కి మనకేం కావాలి నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి అంటే ఒక ఒక ఫిలిం ఒక మంచి ఫిలిం ఒక ప్రాపర్గా మన టాలెంట్ని చూపించి కదా దానికోసం ఒక పర్ఫార్మింగ్ రోల్ కావాలి మనకి సో అలాగా వెయిట్ చేస్తున్నప్పుడు సార్ ఇస్ ది ఓన్లీ పర్సన్ హూ టుక్ లైక్ ఓకే కమ్ వై యర్ లైక్ వెయిటింగ్ అండ్ ఈ సా మీ అండ్ పవి టీచర్ ఐమ్ యూర్ ఫ్యాన్ కమ్ వర్క్ విత్ మీ అని చెప్పారు అది ఒక పెద్ద విషయం కదా మనలాగా ఒక అప్ అప్కమింగ్లో ఉన్న అందరు టాలెంట్స్కి ఒక హ్యాండ్ కావాలి లైక్ నేను ఉన్నాను యూ జస్ట్ కమ్ అండ్ యాక్ట్ ఇన్ దిస్ ఫిల్మ్ దట్స్ అ వెరీ బిగ్ థింగ్

లేదు యాక్చువల్లీ దిస్ కొత్త కొత్త రోలే నాకు ఇన్స్పెక్టర్ అనేది కొత్త రోలే సో ఐ థింక్ ఐ మేడ్ జస్టిస్ ఫర్ ద క్యారెక్టర్ మీరందరూ చూడండి రేపు వచ్చి వస్తుంది మార్గన్ ఫిల్మ్ అందరూ చూసి ఎలా చేశాను నేను బాగుందా మీరందరికీ నచ్చి నచ్చిందా అని నాకు చెప్పండి ఎస్ థ్యాంక్ యూ హాయ్ విజయ్ గారు లక్ష్మి యాక్చువల్ గా మీరు ప్రమోషన్ చేస్తారా ట్రైలర్ అండ్ టీజర్లు బ్లాక్ కలర్ వన్ సైడ్ వేసుకొని ప్రమోట్ చేస్తున్నారు సో సిక్స్ మినిట్స్ వీడియో చూసినప్పుడు ఇంజెక్షన్ ఇంజెక్ట్ చేసిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఫుల్ గా బ్లాక్ బాడీ అయిపోయి ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు మీకేమైనా సూపర్ పవర్స్ ఉన్నాయా సినిమాలో సర్వే ఇండియన్ డూ యు హావ్ ఎ ఇన్ దిస్ మూవీ నౌ ఐ మోనోవల్ సో ఐ యామ్ సూపర్ పవర్ I'm able to talk to you nicely, happy. See, he told you, told me, right? Uh, with tomorrow, I have got a release, having so many troubles releasing a movie, but still able to talk to you nicely, happily. So that is one of the superpowers. I danced with your girl nicely. I don't know dance. I don't know uh, how to uh, sing Telugu lyrics properly, but I sang well. Yeah. <laughs> so with all these superpowers, I'm managing in the movie. Uh, can I say reveal the truth or not? It is a mystery movie. I, I don't think I can tell this answer to you. Right. Yes. Is yes. Yeah. yes. Yeah. Is, is it over? Is it? is it over? What you asked for? No, no. You are actually. You are not satisfied. I, as in the movie, you have uh, colored a yeah. half, right? Yeah, yeah, yeah. So, if it have any if powers in that movie, I have asked. This. Yeah. Yeah. Full of pain. Full of pain. Every day they painted me. Uh, uh, yeah. Yes, sir, yes. Sir. Yeah. Okay, okay. Now I got it. I understand. Yes, sir, because one girl came and saved me. One. What is her name? Lakshmi. Lakshmi. One girl like like Lakshmi came and saved me, and she admitted in the me in the hospital. Because of that, my I'm saved. Okay. Thank you. Not not because of my power. Your power saved me in the movie. <laughs> Thank you. thank you yes yes yes, yes, yes yeah, yeah. At once, happy birthday to you Th thank you one Thanks. month yeah. only after a month yes yes thank you thank and you. you are introducing um, uh, ajay to this y film right yeah, yeah. so what kind of uh, i mean uh, things you have said to him before entering into the industry and for his next films you are holding him or uh, you want to try on individual uh, actually uh, one very happy news He's acting with uh, my Bichagadu director his next mov movie is going to be with my sasi and uh, that is a very big blessing which has got at the very early stage itself. My only advice is the world is so big, the universe is so big, the industry has seen so many talented people than me, than you. It was there, it is going to be as, uh, there in the future also without us in the world. So I have asked him to be very humble and uh, I have asked him to observe uh, all the other talents possible because everybody in this uh, compound is talented, everybody is unique in their own way. So, I am actually always observing talents. That's the reason why I'm able to pick up new directors, pick up new artists. So, I have asked him to be so humble so that he can learn a lot from this industry and from you. So, that's the only tip which I've given to you. Other than that, I, have, I don't discuss anything much about music. Uh, and here and there, I discuss about some, some visual effects thing and about editing. And uh, that's it. Automatically, life will teach him how to be in the industry. మీ సినిమాలన్నీ కూడా తెలుగులో డబ్బింగ్ అవుతున్నప్పుడల్లా బాషిష్ గారికి మీరు ప్రతి ఒక్క సినిమాని అప్పు చెప్తూ ఉంటారు అంటే మీ రిలేషన్ కి తగ్గట్టుగా లేదా మీకు కంఫర్ట్ గా ఉంటారని ఐ ట్రస్ట్ హిమ్ కంప్లీట్లీ ఐ ట్రస్ట్ హిమ్ అండ్ అండ్ ఈస్ ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఫర్ వాట్ ఎవర్ ఐఎమ్ టెలింగ్ హిమ్ ఈస్ లైక్ మీ టెలింగ్ ఎనీథింగ్ టు అజయ్ ఈస్ ఫీలింగ్ వెరీ గివన్ మీ కంఫర్ట్ లైక్ బ్రదర్ కంఫర్ట్ వెరీ నార్మల్ ఈ రియాక్ట్ విల్ బి వెరీ ఫ్లాట్ అండ్ నార్మల్ సో దట్స్ ఐ లైక్ హిమ్ ఐఎమ్ కంఫర్టబల్ విత్ హిమ్స్ మి Th that's you. You, you tell know. me. I want your preference. With anyone? Please. We are, we you are. have to tell one uh, name, please. We just want to experience <laughs> your music. That's it. <laughs> no, you no, know. no. I, that is his question. <laughs> you answer. For whom I have to do music? Junior India. Okay. Thank you. What about you? <laughs> we just want to experience your music. That's it, sir. Thank you. We but are I, never I, but expecting I, the combinations, whoever we want to work with. Yeah. In this market I am doing, but the only problem with my music is if i'm going to compose for Vijay Antony, Vijay Anthony has uh, not, i don't have a mass scale. no, i'm composing only for the play which i'm acting. if i'm going to compose for big stars, i can compose song, opening song, mass, kutha song, all this can be, will come out from me. i'm still eligible to compose all mass uh, hit songs. but because of the story selection which i'm doing, i'm unable to produce those kind of music. for that reason, i'm definitely going to do music for the heroes, for sure after this next badargali release i will focus on that yeah hi vijay sir hi hi, hi. how are you i am fine how yeah. are you good good so how many theaters we can expect this movie in, in i think theaters? approximately jason uh, how many theaters jason are we going to release this movie i, I think it will be somewhere around 350 to 400 theaters i think is it okay with you okay, <laughs> okay. okay. enough enough uh, yeah Ajita. hi hi, Andy. Andy. hi Andy. push Andy. <laughs> okay <laughs> విజయ్ గారి దగ్గర నుంచి మీరు గమనించిన డిఫరెన్స్ ఏంటి లైక్ న్యూ థింగ్ దట్ నేను విజయ్ గారి గురించి తెలుసుకున్నాను అని అంటే ఏం చెప్తారు అంటే ఒక మనిషికి బౌండరీస్ ఉంటుంది కదా వర్క్లో ఎలా ఉండాలి ప్రొఫెషనల్గా ఉండాలి ఉండాలి పర్సనల్గా ఎలా ఉండాలి ప్రమోషన్స్ బయటకు ఒక ఉండాలి అనే ఒక బౌండరీ ఉంటుంది బట్ సార్ వచ్చి అన్ని ప్లేసెస్లో ఒకలాగా ఉంటారు అన్ని ప్లేస్లో ఒకలాగే సో ఆ డిఫరెన్స్ ఏమీ ఉండదు మరి అండ్ ఆ మూమెంట్లో ఆ సెకండ్లో విత్ మోనిషా ఐమ్ అ డిఫరెంట్ పర్సన్ విత్ అంజలి ఐమ్ డిఫరెంట్ పర్సన్ జ్యోతి జ్యోతి విత్ ఐమ్ డిఫరెంట్ పర్సన్ సో with everyone you are a very yeah. different sir person to person you're very different yeah. multi uh, multitasking multi talented yeah uh, and Morgan is a thriller one so nowadays uh, thriller ones are coming with a sequels yeah. can we expect any sequel for morgan uh, do you want to do a sequel <laughs> <I'll> do. <laughs> what is what is the climax one uh, yeah. <laughs> second <laughs> you know no. in the climax I think we are killing the villain is it right am i right

అంటే ఒక ఒక లర్నింగ్కి స్కోప్ వచ్చి భయంకరంగా ఉండిందండి లర్నింగ్ స్కోప్ వచ్చి భయంకరంగా ఉండింది ఎందుకంటే ఒక టెక్నికల్ కాంపౌండ్ ఉంది ప్రొడక్షన్ కాంపౌండ్ ఉంది ఆ కాంపౌండ్లో అన్ని సౌండ్ డిజైను మిక్సింగ్ మన కలర్ వస్తూ అన్నీ అన్నీ పోస్ట్ ప్రొడక్షన్కి నెసెసిటీ అన్నీ మన కాంపౌండ్లో ఉంది అండ్ ప్రొడక్షన్లో ఆ ప్రొడక్షన్ ఎలా సిస్టమేటిక్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు ఏమేమి డిపార్ట్మెంట్ ఉంది ఎంత ఎఫిషియెంట్గా అని ఆ విషయం అన్ని చూసి ఇట్ వాస్ నాట్ జస్ట్ ద మ్యాటర్ ఆఫ్ డైరెక్షన్ దాని తప్ప ఐ వాజ్ ఏబుల్ టు లర్న్ అ లాట్ ఆఫ్ థింగ్స్ ఐమ్ స్టిల్ లర్నింగ్ అండి సో అంత ఒక కొత్త ఎక్స్పీరియన్స్గా ఉండింది ఇంకా లర్న్ చేసేదానికి ధరే ఉంటుంది మూవీకి అవుట్ ఆఫ్ ది క్వశ్చన్ ఎస్ తమిళనాడులో చూసుకుంటే విజయ్ గారు రాజకీయాల్లోకి వచ్చారు తర్వాత కమల్ హాసన్ గారు కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు విజయ్ విజయ్ ఆంటోనీ గారు కూడా ఏమైనా రాజకీయాల్లో వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా ఐ యాక్చువల్లీ you, sir, బి వెరీ very much capable to be వెరీ మచ్ కేపబుల్ టు బిటర్ పొలిటీషియన్ ఐ క్యాన్ ఐ డోంట్ వాంట్ బట్ బట్ ఐఎమ్ వెరీ మచ్ కేపబుల్ ఐ డోంట్ వాంట్ బట్ హలో ఐ హ్యాపీ the answer? Unique answer, no? इंटरनेशनल सौंकूज नॉट वेरी वेरी एक्सपेव You have to buy it import it one import it from foreign countries to read something technically. now these days for everything you have got a you can become a master if you are going to spend one week continuously at your bedroom only by watching computer you can become a master in any department what you want. So you be focused in AA development and spend at least two to three hours in a day for AA and ask whatever doubts you are having with the, uh, about your life or about your technical technology, about media industry, about cinema, about camera or about sound. Whatever question you ask, AA will definitely answer you properly, accurately and it will give you a proper visual representation also. And uh, you, you hear the complete, uh, for, with, within the past six months I am able to see a very tremendous change in the AA development and within next 6 months it's going to definitely be the very next level so you just learn a better and um, a practice makes a man uh, complete right so you practice whatever you can you practice for half an hour a day after learning this and uh, with AA and your practice you definitely can be a successful person in the profession wh what you choose definitely థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ మొత్తం సరిగ్గా మిమ్మల్ని కాప్ రోడ్ లో కూడా ఈ సినిమాలో చూస్తున్నాం ఫస్ట్ సిక్స్ మినిట్స్ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది సో సినిమీ డెఫినెట్లీ అందరం కూడా థ్రిల్లర్ నేర్పు ఎంజాయ్ చేస్తాము అండ్ మీరు ఒకటి చెప్పడం మర్చిపోయారు చెప్పవమ్మా చెప్పవమ్మా అని అడిగారు ఐ సేట్ ఐ లవ్ యూ యూ గో టు చెన్నై అండ్ అంటెల్ టు ఫాతిమా గారు ఐ లవ్ టూ ఐ లవ్ యు టూ ఐ లవ్ యూన్ ఎవ్రీ లవ్స్ యూ యెస్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మా విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అందరం కూడా కింగ్ ఫార్వర్ రేపు అందరం కూడా థియేటర్స్ లో ఖచ్చితంగా సినిమా చూస్తాం థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నమస్కారం